హాయ్ హలో నమస్తే, welcome to Pura Local. Hi hello నమస్తే, welcome to Pura Local. తెలంగాణలో అతిపెద్ద కుంభమేళ వనంలో జరిగే జాతరకు కోట్లాది మంది భక్తులైతే వస్తూ ఉంటారు. సో అమ్మవారు కోరికలను కొంగు బంగారం చేస్తుందని చెప్తా ఉంటారు. మరి ఎవరి సమ్మక్క సారక్క, వీళ్ళ చరిత్ర ఏందో ఒక్కసారి తెలుసుకుందాం. ఎవరి సమ్మక్క సారలమ్మ, మేడారం వనదేవతల జాతర తెలుసుకుందాం. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర అయిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఈ ఏడాది జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరగబోతుంది. కోట్లాది మంది భక్తులు వనదేవతలను దర్శించుకునేందుకు వస్తున్న నేపథ్యంలో భక్తుల సౌకర్యం కోసం ప్రభుత్వం అన్ని ఏర్పాట్లను కూడా చేసింది. నాలుగు వేల ప్రత్యేకమైన బస్సులను ఏర్పాటు చేసింది. అందులోనే అద్భుతమైన జాతరకు మూలమైన సమ్మక్క సారలమ్మ ఎవరు, వారి చరిత్ర ఏంటి, ఈ పండగను ఎలా ప్రారంభించారు అనే విషయాలను తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా మేడారంలోని రెండేళ్లకోసారి జరిగే సమ్మక్క సారలమ్మ జాతర కేవలం పండగ మాత్రమే కాదు, ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండగ. భారతదేశంలో కుంభమేళ తర్వాత కోట్ల సంఖ్యలో భక్తులను ఆకర్షించే పెద్ద ఉత్సవంగా నిలిచింది. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా భారతదేశంలోని వివిధ ప్రాంతాల నుంచి అలాగే విదేశాల నుంచి కూడా నాలుగు రోజుల పాటు ఈ జాతరలో పాల్గొనేందుకు ప్రజలు వస్తూ ఉంటారు. ఈ ఏడాది జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు నాలుగు రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ మేడారం జాతర జరగబోతుంది. అయితే జాతరకు ఒక నెల ముందు నుంచే లక్షలాది మంది మేడారానికి పోటెత్తడం విశేషం. ఈ అద్భుతమైన జాతరకు మూలమైన సమ్మక్క సారక్కలు ఎవరు, వారి చరిత్ర ఏంటి, ఈ పండగ ఎలా ప్రారంభమైంది అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. సమ్మక్క సారక్కలు తల్లి కూతుర్లు. సుమారు ఏడు వందల సంవత్సరాల క్రితం కాకతీయ రాజులు ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న కాలంలో వీరు తెలంగాణలోని జగిత్యాల జిల్లా ప్రాంతానికి చెందిన గిరిజన జాతికి చెందినవారు. గిరిజనుల దొర అయిన మేడరాజు అడవిలో వేటాడుతుండగా ఒక పుట్టపైన పులులు సింహాలు కాపలాగా ఉన్న పసిపాప సమ్మక్కను కనుగొని ఆమెను పెంచుకున్నాడు. సమ్మక్క రాకతో వారి ప్రాంతంలో కరువులు సమస్యలు తగ్గిపోయాయి. ఆమె చేతితో వరుసగా రోగాలు కూడా నయమయ్యేవని ప్రతీతి. యుక్త వయసు వచ్చిన తర్వాత సమ్మక్కను మేడారం పాలకుడు తన మేనల్లుడు పగిడిద్దరాజుకు ఇచ్చి వివాహం చేశారు. వీరికి సారలమ్మ, నాగులమ్మ అనే ఇద్దరు కుమార్తెలు జన్మించారు. జంపన్న అనే కుమారుడు కూడా కలిగాడు. మేడరాజు పొలావాస ప్రాంతానికి కోయరాజుగా పగిడిద్దరాజు మేడారం పాలకుడు. కాకతీయ సామ్రాజ్యం విస్తీర్ణంలో భాగంగా కాకతీయులు మొదటి ప్రభు అయిన మేడరాజు పాలించిన ప్రాంతాన్ని ఆక్రమించేందుకు దండెత్తారు. ఈ దాడిని తట్టుకోలేక మేడరాజు తన కుమార్తె సమ్మక్క వద్ద మేడారంలో ఆశ్రయం పొందాడు. పగిడిద్దరాజు కాకతీయుల సామంతుడిగా ఉంటూ వారికి ప్రతి నెల నెప్పం కట్టేవాడు. అయితే మూడు సంవత్సరాలుగా ఏర్పడిన కరువుల వల్ల కప్పం కట్టలేకపోవడం, మేడరాజుకు ఆశ్రయం ఇవ్వడం వంటి కారణాలతో కాకతీయులు ఆగ్రహించి మేడారంపై దండెత్తారు. కాకతీయ సైన్యాన్ని ఎదుర్కొనేంత బలం లేకపోయినా పగిడిద్దరాజు, సమ్మక్క, సారక్క వారి పిల్లలు సారలమ్మ, నాగులమ్మ, జంపన్నతో సహా కోయ ప్రజలంతా యుద్ధానికి సిద్ధమయ్యారు. వేల సంఖ్యలో బలమైన ఆయుధాలు, గుర్రాలు, ఏనుగులతో వచ్చిన కాకతీయుల సైన్యంతో వందల సంఖ్యలతో ఉన్న కోయ ప్రజలు బాణాలు, మొండి కత్తులతో బికారంగా పోరాడారు. ఈ యుద్ధంలో పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ వీర మరణాన్ని పొందారు. కుటుంబ సభ్యుల మరణాన్ని చూసిన జంపన్న అవమానాన్ని భరించలేక పక్కనే ఉన్న సంపెంగ వాగులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అప్పటి నుంచి ఆ వాగును జంపన్న వాగుగా పిలుస్తూ ఉంటారు. తన కుటుంబ సభ్యులందరూ మరణించారని తెలిసిన సమ్మక్క ఏమాత్రం వెనుకడుగు వేయకుండా కాళీమాతలా విజృంభించి శత్రువులను ఎదుర్కొంది. అయితే వెనక నుంచి ఒక సైనికుడు దొంగచాటున పొడిచి సమ్మక్కను తీవ్రంగా గాయపరిచారు. రక్తం కారుతుండగానే ఆమె చిలుకల గట్టు వైపు వెళ్లి నెమలినార చెట్టు కింద పుట్ట దగ్గర కుంకుమ భరణిగా అదృశ్యమైంది. సమ్మక్క అదృశ్యమైన తర్వాత గిరిజన ప్రజలందరూ ఆకాశం నుంచి కొన్ని మాటలు విన్నారు. ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరూ వీరుడిలా రాజ్యాన్ని పాలించాలని, ఇక్కడ రెండు గద్దెలు కట్టి రెండేళ్లకోసారి ఉత్సవం జరిపేవారికి కోరికలు నెరవేరుస్తానని ఆ మాటలు సారాంశం. ఈ మాటలను అమ్మ ఆదేశంగా భావించిన గిరిజనులు ఈ విషయం తెలిసిన కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు సైతం సమ్మక్క భక్తుడిగా మారిపోయాడు. ఆయన గిరిజనుల కప్పాన్ని రద్దు చేసి సమ్మక్క వెలిసిన చోట గద్దెలను కట్టించి ప్రతి రెండేళ్లకోసారి జాతర నిర్వహణకు ప్రతాపరుద్రుడు ఆదేశించాడు. అప్పటి నుంచి నేటికి ప్రతి రెండేళ్లకోసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున మేడారంలో మహాజాతర జరుగుతుంది. నాలుగు రోజుల పాటు జరిగే ఈ జాతరలో అనేక సాంప్రదాయాలను పాటిస్తూ ఉంటారు. మొదటి రోజు కన్నపల్లి నుంచి సారలమ్మను గద్దెకు తీసుకొస్తారు. రెండవ రోజు చిలకలాది గట్టు నుంచి కుంకుమ భరణి రూపంలో ఉన్న సమ్మక్కను తీసుకొచ్చి గద్దెపై ప్రతిష్ఠిస్తారు. ఈ దేవతలను గద్దెలపై ప్రతిష్ఠించే సమయంలో భక్తులు పూనకాలతో ఊగిపోతూ ఉంటారు. మూడవ రోజున అమ్మవారు సమ్మక్క సారక్క ఇద్దరు గద్దెలపై కొలువు తీరి భక్తులకు దర్శనమిస్తారు. నాలుగవ రోజు సాయంత్రం వారికి ఆవాహన పలికి తిరిగి వనప్రవేశం చేయిస్తారు. ఈ పూజలను వంశపారపర్యంగా గిరిజన పూజారులే నిర్వహిస్తారు. అమ్మవార్లకు బంగారంగా బెల్లాన్ని సమర్పించుకోవడం అక్కడి ప్రత్యేక ఆచారం. ఈ జాతర తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాల నుంచి కులమతాలకు అతీతంగా కోట్లాది మంది భక్తులను ఆకర్షిస్తూ సమ్మక్క సారలమ్మ త్యాగాలను, గిరిజన సంస్కృతిని సజీవంగా నిలబెడుతోంది. కాకతీయుల కాలం నుంచి ఇప్పటి వరకు మేడారం జాతరకు వచ్చే భక్తుల సంఖ్య క్రమంగా పెరుగుతూనే ఉండడం విశేషం.